చిన్ని కావేరి ఫస్ట్ టైం కలిసి ఉంటున్నారు. అంటే జైల్లో ఉండడం వేరు, బాహ్య ప్రపంచంలో ఉండటం వేరు. ఇక చిన్ని కావేరి ఆనందం వర్ణనాతీతం. ఇక్కడ ఏ కావేరినైతే అంటే తన భర్త బాలరాజు జైలుకు పంపించడానికి కారణమయ్యాడో అదే బాలరాజు ఇప్పుడు తనని కాపాడడానికి, చిన్నిని కాపాడడానికి ఒక పెద్ద అడ్డుకట్టగా మారాడు. తెలుసా తెలియక అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. బాలరాజు దేవేంద్ర వర్మకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఎక్కడున్నావు అని అడిగితే హైదరాబాద్లోనే ఉన్నానని, అయితే ఇక్కడ అసలు కావేరి పెరోల్కి ఎందుకు అప్లై చేసింది, ఇక్కడ తనకి ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు దేనికోసం ఈ రకంగా పెరోల్ అప్లై చేసిందని పూర్తి వివరాలు తెలుసుకోవటానికి నేను హైదరాబాద్లోనే ఉన్నానని అంటాడు. అంతేకాకుండా జైల్లో అందరూ దాని మనుషులేనని, బయట ఉన్న గార్డ్ దగ్గర నుంచి లోపల ఉన్న జైలర్ వరకు అందరూ కావేరికి కట్టుబడి ఉన్నారని, అసలు నిజం చెప్పడం లేదు కాబట్టి నేను హైదరాబాద్లో ఉండి అన్నీ తెలుసుకుంటున్నాను అంటే, అప్పుడు ఈ బాలరాజు ఏమంటాడంటే, ఏమనుకుంటాడంటే మనసులో, అమ్మో వీడు ఇప్పుడు అక్కడే ఉంటే కేసుని కాంప్లికేట్ చేసి నా ప్రాణం తీస్తాడు, వీడిని ఎలాగైనా రాజమండ్రికి తిరిగి తీసుకొచ్చేసేయాలని చెప్పేసి అంటాడు. దేవా నువ్వు హైదరాబాద్లో ఉండడం వేస్ట్, ఎందుకనంటే ఈ కావేరి కేవలం పెరోల్ అనేది వాళ్ళని కలుసుకోవాలని 10 ఏళ్ళ నుంచి జైల్లో మగ్గిపోయి అలా ఉంది కానీ దానికి అంత సీన్ లేదు అంటే, అప్పుడు దేవేంద్ర వర్మ అంటాడు, నీకు పిచ్చెక్కింది, దానికి సీన్ లేదని నువ్వు అనుకుంటున్నావు, మనల్ని ఆ రోజు మినిస్టర్ వచ్చాడని లోపలికి రానివ్వలేదు, కానీ అదే రోజు లాయర్ లోపలికి వెళ్ళి సంతకం చేసి దానికి పెరోల్ ఇప్పించాడు, అలాంటిది దాని వెనకాల ఎవరో హైలీ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ ఉన్నారు, లేకపోతే పేరోల్కి అది బయటికి రాదు అంటే, అప్పుడు వీడంటాడు బాలరాజు, దాని బొందదేవా, దానికి అంత సీనే లేదు దేవా, కాకపోతే దానికి జైల్లో అందరూ తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల లాయర్ లోపలికి వెళ్ళగలిగారు కానీ అంతకు మించి ఏం లేదు, నువ్వు రాజమండ్రి వస్తే మనం మెమరీ కార్డ్ ఎత్తుక్కుందాము అని చెప్పేసి అంటాడు. దానికి ఈ దేవ కూడా ఓకే ఫీల్ అయ్యాడు. ఫస్ట్ అంతా దేవా ఆలోచనే కరెక్ట్, కానీ ఈ బాలరాజు మధ్యలో మార్చేశాడు.